పెనగలూరు మండలంలో ఈ పెనగలూరు మండలంలో పంచాయతీ సంగారెడ్డిపల్లి పంచాయతీ పంచాయతీలో ఉన్నటువంటి గడ్డ మీద గడ్డ మీదపల్లి హరిజనవాడలో దాదాపు నాలుగు నెలల నుండి వీధి లైట్లు ఎలగని పరిస్థితి. ఇటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కూడా పంచాయతీ కార్యదర్శికి విన్నవించుకున్న పంచాయతీ కార్యదర్శి పట్టి పట్టించుకోకుండా పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తూ రాజకీయ నాయకులకు కొమ్ము కాస్తూ ఇక్కడ ఉన్నటువంటి దళితులను పట్టించుకోకుండా ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి జి మహేష్ అనే వ్యక్తిని వెంటనే ఇప్పుడున్నటువంటి తిరుపతి కలెక్టర్ గారు విచారణ జరిపి సస్పెండ్ సస్పెండ్ చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక నాలుగు నెలల్లోనే అతను దోసుకున్న డబ్బులు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు ప్రజలు డబ్బు దోసుకొని, పంచాయతీ డబ్బులు దోసుకొని ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ఇటువంటి పంచాయత్ సెక్రటరీ పి మహేష్ గారిని వెంటనే జిల్లా కలెక్టర్ గారు సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఆ గ్రామానికి వెంటనే పరిష్కార గ్రామానికి వెంటనే ఈ లైట్లు వసతులు కల్పించి గ్రామ ప్రజలను మీరు ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఇప్పుడు మండల్ ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందజేయాలని ఇక్కడికి వస్తే ఆయన లేడు, ఇన్ఛార్జి గారు ఉన్నారు. ఇన్ఛార్జి గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. వెంటనే ఈయనైనా ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి గారు కూడా స్పందించి గ్రామ గ్రామ ప్రజలను ఆలోచించి దృష్టిలో పెట్టుకొని రాత్రిపూట భయపడుతున్నటువంటి గ్రామ ప్రజలకు మీరు వీధి లైట్లు వేసి వాళ్ళకు వాళ్ళను కాపాడవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ గారిని నేను తెలియజేసుకుంటున్నాను. లేని పక్షంలో గ్రామ ప్రజలను అందరినీ కలుపుకొని ఇక్కడికే వచ్చి ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అధికారులకు హెచ్చరిస్తున్నాం. నా పేరు జ్యోతి చిన్నయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి మండల పార్టీ కార్యదర్శి గానిగిపేట ఆదినారాయణ, సహాయ కార్యదర్శి ఈరి లక్ష్మీనారాయణ, పార్టీ నాయకులు మరి శంకరయ్య పాల్గొనడం జరిగింది. కామ్రేడ్స్.